రెండు రోజుల పాటు తెలంగాణను భారీ వర్షాలు అతలాకుతలం చేయనున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి తీరం దాటడంతో ఆ ప్రభావం ఆంధ్రాను దాటుకుని తెలంగాణ మీద కూడా పడనుంది. ఇప్పటికే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలు భారీ వర్షాలకు అతలాకుతలం అవుతుండగా రానున్న రెండు రోజుల్లో ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, రంగారెడ్డి జిల్లాలపైన ఈ ప్రభావం పడనుంది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ హెచ్చరికల కేంద్రం రెడ్ అలర్ట్ను జారీ చేసింది. అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దంటూ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలపైన భారీ వర్షాల ప్రభావం ఉండనుంది. వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికలపై ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రజలు ప్రభుత్వానికి, అధికారులకు సహకరించాలని, బీఆర్ఎస్ కార్యకర్తలు తమకు వీలైనంత సహాయాన్ని క్షేత్రస్థాయిలో ప్రభుత్వానికి అందించాలని B R S working president K T R tweet చేశారు.